మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న వరి రకం Chintaluri sannalu. గతంలో ఈ వ్యవసాయం మొత్తం కూడా, ఈ వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం మొత్తం కూడా మా మిత్రుడు శ్రీరామకృష్ణ గారు చేసేవాళ్ళండి. ఆయన తర్వాత మనకి వ్యవసాయాన్ని అప్పచెప్తే Chintaluri sannalu విత్తనం ఏదైతే ఉందో విత్తనాన్ని మనకు పరిచయం చేయడం, ఆయన ఒకటే చెప్పారు, మీకు అమ్ముకోవడానికి ఈ విత్తనం, ఈ బియ్యాన్ని తినడానికి చాలామంది మిత్రులు ఇష్టపడుతూ ఉంటారండి. ఇది సన్న రకం, దీని పంట కాలం కూడా నూట ఇరవై రోజులు అని ఆయన మనకి విత్తనాన్ని పరిచయం చేయడం, విత్తనాన్ని పరిచయం చేసి మొట్టమొదటి సంవత్సరం నుంచి కూడా మనం ఎక్కువ విస్తీర్ణంలో దీన్ని మనం వేసుకోవడం, వేసుకున్న తర్వాత నిలవ పెట్టే విధానం మా గురువుగారు విజయరామ్ గారి దగ్గర తెలుసుకున్నాను. సంవత్సర కాలం పైగా నిలవ ఉంచాలండి ఏ వడ్లనైనా ఆయన ఆయన చెప్తూ ఉంటారు. అంటే సంవత్సరం పైనే, సంవత్సరం అవ్వచ్చు, సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు కూడా అవ్వచ్చు. మనం పద్దెనిమిది నెలలకు పైగా నిలవ ఉంచి ఈ రోజున మీ అందరికీ కూడా బియ్యాలు అందిస్తున్నామండి. అలాగే Chintaluri sannalu విత్తనాన్ని కూడా మనం చాలామందికి ఇచ్చామండి. విత్తనం గురించి మనం మాట్లాడుకుంటే రైతు అన్న ఎవరైనా సరే దేశానికి అన్నం పెడుతున్నాం, విత్తనాన్ని కాపాడాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు విత్తనం అది అర కేజీ ఇచ్చినా కేజీ ఇచ్చినా గుప్పుడు విత్తనాలు ఇచ్చినప్పటికి కూడా ఎంతెంత అటుడెంత అన్నట్టు విత్తనాన్ని మనం డెవలప్ చేసుకోవడం, మన చుట్టుపక్కల ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ విత్తనాన్ని అందించాలన్నది నా ఈ ఆలోచన. మనం ఇప్పటికీ ఇంటి మందం కోసం చాలామంది మిత్రులు విత్తనం కావాలండి నాకు అని నన్ను సంప్రదిస్తే ఇంటి మందం కోసం అయితే అందరికీ కూడా ఉచితంగానే ఇచ్చాము. లేదు మా మిత్రులకి కొంతమందికి కావాలి, ఎక్కువ విస్తీర్ణంలో చేసుకుందాం అనుకుంటున్నాము, బియ్యాలు అందరికీ అందించాలన్నప్పుడు డబ్బు తీసుకుని ఇచ్చామండి. ఇవ్వడం కూడా మీరు గమనిస్తే మనుషులతో చేతి కోత కోయించి ఇది పన పూర్తిగా కూడా ఎండిపోయిన తర్వాత చెక్క పలకేసి కొట్టి బెరుకులు లేకుండా విత్తనాన్ని ఏరి ఇచ్చాను. మీకు అనేక సందర్భాల్లో అనేక వీడియోలు కూడా చూపించే ప్రయత్నం చేశాను. అలాగే మనం పండించడం కాదు, వండాలి, వండి వడ్డించాలి, మీ అందరికీ చూపించాలన్న ఆలోచనతో కూడా నేను ముందుకు వెళుతూ ఉన్నానని మాట్లాడాను. Chintaluri sannalu ఇప్పటికీ మనం మన వ్యవసాయ క్షేత్రంలో వండుకున్నాము. అలాగే మన ఈ ఛానల్ ఏదైతే ఉందో ప్రకృతి నేస్తంలో ఇంకొకసారి Chintaluri sannalu ఏదైతే ఉందో అది వండి మీ అందరికీ చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. Chintaluri sannalu ముడిబియ్యంగా వండుకునే లెక్కనైతే వడ్లును తీసుకుని మనం ఊక వేరు చేసిన దాన్ని ముడిబియ్యం అని మాట్లాడుకుంటూ ఉంటాం. అందులో మనం ఒక గ్లాసుకి మూడున్నర గ్లాసులు వాటర్ పోసి వండుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సుమారుగా ఒక గంటన్నర దగ్గర దగ్గరగా నానబెట్టుకోవడం. మీరు ఒక గ్లాస్ బియ్యం ముడి బియ్యంగా తీసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మూడున్నర గ్లాసులు వాటర్ పోసి పక్కన పెట్టేసుకుని గంటన్నర తర్వాత ఆ నీరు ఏవైతే ఉన్నాయో ఆ నీరుతోనే ఎసరు పెట్టుకోవడం, ఎసరు మరిగిన తర్వాత ఈ బియ్యం అందులో వేయడం. ఎందుకని ఆ బియ్యం నానతాయి కదండి, అందులో పోషక విలువలు కూడా ఎక్కడికి పోకూడదని మన ఆలోచన. అలాగే సింగిల్ పాలిష్ మీరు చూసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాసులు వాటర్ పోసి వండుకోవాలండి. అదే డబల్ పాలిష్ చూసుకుంటే డబల్ పాలిష్ అయితే తినే ప్రయత్నం చేయకండి దయచేసి, లేదు తప్పదనుకుంటే మీకు అందించే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. అందులో పిండి పదార్థం కార్బోహైడ్రేట్స్ తప్ప అందులో ఏమీ లేదు. మీకు ఏమవుతుందంటే ఎప్పుడైతే పూర్తిగా కూడా తెల్ల బియ్యం తింటామో ఒకసారి మనం భోజనం చేస్తే నలభై క్యాలరీకి పైగా గ్లూకోజ్ వచ్చి మన బ్లడ్లో కలిసి భవిష్యత్తులో మనకి షుగర్ వచ్చే ప్రమాదం ఉంటుంది, చాలా ప్రమాదాలు ఉంటాయి. ఎప్పుడైతే మనకి ప్రోటీను ఫైబర్ ఉందో అదేంటంటే అరుగుదల విషయంలో ప్రోటీన్ ఫైబర్ ఉంది కాబట్టి అందులో పిండి పదార్థం గ్లూకోజ్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. శ్రమకు తగ్గ ఆహారం, ఆహారానికి తగ్గ శ్రమ తినవలసిన అవసరం కూడా ఉంది. ఈ రోజున చాలామంది వ్యాపారస్తులు మొదలయ్యారు. ఎట్లా అంటే మీకు దంపుడు బియ్యం ఇస్తాము అంటే పేర్లు చెప్పను కానీ చాలామంది మిత్రులు దంపుడు బియ్యం ఇస్తాము. దంపుడు బియ్యం అనేది పూర్తిగా కూడా మోసం. వాటిని నానబెట్టాలి, ఎండబెట్టాలి, రోట్లో వేసి దంచాలి, దాన్ని దంపుడు బియ్యం అంటాం. మనం మాట్లాడేది ఏంటంటే మీ డాక్టర్ గారు చెప్తుంటారు ఏదో ప్రాబ్లం వస్తే వెళ్ళినప్పుడు బ్రౌన్ rice తినే ప్రయత్నం చేయండి, ఫైబర్ ఎక్కువ ఉంటుందని. మనం అనేది ముడి బియ్యం, బ్రౌన్ rice లేదా పూర్తిగా కూడా ఫైబర్ తీయిందని మాట్లాడుతూ ఉంటాం. ఈ రోజున ముడి బియ్యంగా కావాలన్నా అంటే బ్రౌన్ rice సింగిల్ పాలిష్ కావాలన్నా ఒంటి పట్టు, డబల్ పాలిష్ కావాలన్నా రెండు పట్లు వేసిన బియ్యాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నన్ను సంప్రదిస్తే మీ అందరికీ ఇచ్చి ఏర్పాటు చేద్దాం. అలాగే మీ ఇంటి మందం కోసం చేసుకుంటే విత్తనాన్ని ఇస్తానని కూడా మాట్లాడుకున్నాం. అలాగే నేలతల్లి పర్యవేక్షణలో మనందరం భాగస్వాములు అవ్వాలి. ఇప్పటికే ఒక గ్రామంలో వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలు భూమి ఉంటే ఎన్ని మందులు వేసి భూమిని సర్వనాశనం చేస్తూ ఉన్నారో అది మనం ఆలోచించవలసిన విషయం కూడా. అలాగే పెద్దలు స్వర్గీయులు రాజు దీక్షిత్ గారు చెప్తూ ఉంటారు, స్వదేశీయత అంటే ఏంటి, గో ఆధారిత వ్యవసాయాన్ని మనం ఎంతో ప్రోత్సహించాలి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మనం ఎంత నష్టపోయాము అని మనం చూసుకుంటే చాలా నష్టపోయామండి. ఈ మధ్యకాలంలో రాజీవ్ దీక్షిత్ గారు గురించి మనం చెప్తూ వీడియోలు చేస్తూ ఆహార నియమాలు ఎలా తినాలి, వాకభటాచార్యుల వారు ఎన్ని సంవత్సరాలు బతికారు, వాకభటాచార్యుల వారు గృహస్థ ఆశ్రమాన్ని ఆయన సేకరించలేదు, సేకరించకపోయినప్పటికి కూడా గృహస్థ ఆశ్రమం అంటే ఆయనకి ఎంతో ఇష్టం అని మాట్లాడుకున్నాం. ఎవరైతే ఉన్నారో బ్రహ్మచారులు, సన్యాసులు, స్వామీజీలు లేదా పక్షులు, జంతువులు అన్నిటికి కూడా వాళ్ళ ఆహారం అందిస్తున్నారు. అది ఆశ్రమం గొప్పతనం. చాగంటి కోటేశ్వర గారు చెప్తూ ఉంటారు, గృహస్థ ఆశ్రమంలో ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అతిథుల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. వారు ఏదైతే వండుకున్నారో వాళ్ళందరికీ కూడా అందిస్తూ ఉంటారు. అతిథి దేవోభవ అనేది గృహస్థ ఆశ్రమం ఉండబట్టే కదా అందరూ కూడా ఏదేదో కారణాల చేత గృహస్థాశ్రమాన్ని స్వీకరించట్లేదు. గృహస్థాశ్రమం అనేది చాలా గొప్ప విషయం. అంటే మనిషి ఎలా బతకాలని చాగంటి కోటేశ్వర గారు చెప్తూ ఉంటారు. అది వేరే సబ్జెక్ట్ అనుకోండి. అలాగే ఈ రోజున మనం దేశవాళీ విత్తనాలు ఈసారి మనం ముప్పై రకాలు పండించామని చాలామంది మిత్రులు చెప్తే వాటి పేర్లు చెప్పమంటే నేను చెప్తూ ఉంటాను. బహురూపి, నవారా, కులాకరు, మాపెలే సాంబా, సిద్ధ సన్నాలు, చింతలూరు సన్నాలు, మైసూరు మల్లిక, దూదీశ్వరు, నారాయణ కామిని, కేత్రి మహారాజు, మూల కొలుకులు, కట్టియానం, ఇవన్నీ చెప్తున్నప్పుడు చాలామంది పెద్దవాళ్ళు తల్లులు ఇవి మీ నోటమ్మట అంటా ఉంటే మాకు చాలా సంతోషం అండి అని అంటున్నారు. అలా కాదండి, ఈ రోజున దేశవాళీ విత్తనాలు మన భారతదేశంలో ఐదు లక్షలకు పైగా విత్తనాలు ఉండే. అంటే మన గ్రామాలు ఎన్ని గ్రామాలు అయితే ఉండేవో ఆ గ్రామంలో నాలుగైదు రకాల విత్తనాల్ని ఆ గ్రామంలో వాళ్ళు పరిరక్షించేవాళ్ళు, దాన్ని మనం ఆహార రూపంలో అందించేవాళ్ళు. ఈ రోజున ఏమైపోయిందంటే మరుగున పడిపోయినాయి ఐదు లక్షల విత్తనాలు కాస్త ఐదు వేల విత్తనాలకి, అంటే చాలా చాలా నష్టపోయామని చెప్పాలి. ఈ రోజున ఐదు వేల విత్తనాల్లో నేను కాపాడేది కేవలం ముప్పై రకాలు మాత్రమే. భవిష్యత్తులో ఒక యాభై రకాలైతే నేను కాపాడుతాను. కాపాడడంతో పాటు మిత్రులరా, మీరు గమనిస్తే ఈ విత్తనం ఏదైతే ఉందో, ఏ విత్తనంలో ఏ గుణం ఉంది అనేది కూడా నేను తెలుసుకుందామని కూడా ఆలోచన. ఇప్పటికీ ముప్పై రకాలు విత్తనాలు మనం పరీక్షిస్తూ ఉన్నాము, విత్తనాలని కావాల్సిన వాళ్ళందరికీ అందిస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే మనం దేశవాళీ విత్తనం ఉందో, ఆ విత్తనం ఏదైతే ఉందో అందులో ఉన్న గుణాలు ఏంటి, తిన్న తర్వాత ఎలా ఉంది, తినకముందు ఎలా ఉంది. చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం నవారా బహురూపి లేదంటే బహురూపి రాజముడి నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులు తిని మీకు షుగరు, బీపీ, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు కంట్రోల్ అయినాయా లేదా అని గమనించండి అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాం. జగ్గు వాసుదేవ్ గారు చెప్తుంటారు, ఎరుకుతో బతకాలి అంటే ఏదైతే ఆహారం ఉందో ఆహారాన్ని మన మీద మనమే టెస్ట్ చేసుకుని ఇది మనం పది మందికి చెప్పే ప్రయత్నం చేయాలి అని చెప్తూ ఉంటారు. అలాగే మనం కూడా అదే ఆలోచనతో రైతే రాజు పండించాలి, మనమే మీ అందరికీ అందించాలి. అందించడంతో పాటు ఈ బియ్యాలు ఎలా వండుకోవాలి ఒకటి, వండుకున్న తర్వాత అది ఎలా ఉంటుంది అనేది కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం కూడా చేశాను. మిత్రులారా, నేను కోరుకునేది ఒకటే, మనందరం కూడా స్వదేశీయత అంటే ఏంటి అనేది ఆలోచించాలి ఒకటి. తర్వాత మీ అందరూ కూడా ఆరోగ్య అభిలాషులు అవ్వాలనేది నా ఈ ఆకాంక్ష. నమస్తే.